ఎప్పుడో ప్యారిస్కి వెళ్ళాం, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఊరికి వెళ్తున్నాం. పక్కనే ఉన్న పోలాండ్లో స్టాటిన్ అని ఒక ఊరు ఉందిలే, నూట నలభై కిలోమీటర్లు మా ఇంటికాడ నుంచి. అక్కడికి వెళ్తా ఉన్నాం. ఆడికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం, ఊరిని కూడా చూద్దాం. అట్టనే అక్కడికి వెళ్ళి మంచి మంచి food కూడా హాయిగా తిందాం, ఇండియన్ రెస్టారెంట్లో కూడా తిందాం. మనం రెండు మారాలి. ఈ ట్రైన్ తర్వాత ఇంకొక బస్సు ఒకటి ఉంటుంది, అది పట్టుకొని వెళ్ళాలి. మొత్తం రెండున్నర గంట జర్నీ. జర్నీ సుత్తి కాబట్టే ఊర్లో దిగిన తర్వాతే మాట్లాడదాం. కాకపోతే దీని తర్వాత ఇంకొక బస్సు అంట, ఆ బస్సును కూడా చూపిస్తాలే మీకు. మొత్తానికి టికెట్ అయితే ముప్పై ఐదు ఇంటూ తొంభై అంటే దగ్గర దగ్గర మూడు వేల నూట యాభై రూపాయలు. ఐదు మంది వెళ్ళొచ్చు, పొద్దున్న సాయంత్రం రావచ్చు. అంటే ఒక మనిషికి దగ్గర దగ్గర ఏడు యూరోలు పడింది. ఏడు తొమ్మిదిలు ఎంత అయితే అంత అరవై మూడు అంటే ఆరు వందల ముప్పై రూపాయలు అంతే. వేరే దేశానికి వెళ్ళేసి వచ్చేయచ్చు. చూద్దాంలే, మనం స్టాప్ దిగిన తర్వాత ఇంకొక బస్సు ఎక్కిన తర్వాత ఊరికి వెళ్ళిన తర్వాత ఆ ఊరిని చూద్దాం. ఇంతకుముందు చెప్పినట్టు నీట్గా తిని ఆ వీడియోలు కూడా చూపిస్తా. అమ్మా, ఇండియన్ రెస్టారెంట్ అయితే మిస్ కాను. షాపింగ్ డెడ్ చీప్ ఆడ, దానికి వెళ్ళేది. అటనే షాపింగ్ కూడా చూద్దాం అక్కడ. ట్రైన్ జర్నీ అనేసరికి చూడండి ఎట్ట ప్రిపేర్ అయిపోయిందో. హెడ్ ఫోన్స్ వేసుకొని నెట్ఫ్లిక్స్లో సినిమాలన్నీ డౌన్లోడ్ చేసుకొని నా పెద్ద కూతురు అట్టా రిలాక్స్ అయ్యి వాళ్ళ అమ్మ మీద పండుకొని సినిమాలు చూస్తూ ఉంది. మనం చెప్పేమే జేబిఎల్ మంచి హెడ్ ఫోన్స్ చీప్ బడ్జెట్లో అదే వేసుకో ఉంది. ఇటు చూసారా, నా వైఫ్ కథలు రాసుకుంటా ఉంది. ట్రైన్ జర్నీ కోసం పెన్ను పేపర్లు తెచ్చుకుంది, ఎందుకంటే రెండు గంటలు టైం వేస్ట్ కాకుండా. ఇంకా నా చిన్న కూతురు చూడండి, నా పక్కనే కూర్చొని ఐప్యాడ్ పెట్టుకొని సినిమాలు చూస్తా కూర్చోంది. ఆ పక్కన ట్రైన్ వెళ్ళిపోతూ ఉంది ఇంకో ఊరికి. ఇప్పుడు ఈ టికెట్ని కూడా పంచ చేసేసారు. ఇదిగో టికెట్ రేటు మీ ఇంతకుముందు చెప్పిలా ముప్పై ఐదు యూరోలు, దగ్గర దగ్గర మూడు వేల నూట యాభై రూపాయలు. ఇప్పుడు ఈ స్టాప్లో దిగేసి మనం ఇప్పుడు బస్సు మారాలంట. రెస్ట్ హౌస్ టైగన్ అంటున్నారు. రైట్ సైడ్ దిగాలంటే. ఏంది ఆటలాడుతున్నా, ఏంది అది? అబ్బా ఎండ కొట్టిపారన అవుతుంది. ఈ స్టాప్లో దిగాం, అంగర్ మూండే అది మనం ఎక్కిన ట్రైను. ఈ బస్సు ఎక్కాలబ్బా మనమా. ఎట్టయితే ఏమే బస్సులో ఇంకో గంట జర్నీ ఉంది. క్యూ చూడండి, ఓ అంటే ఏం లేదు కానీ చిన్న క్యూ ఉంది. బస్సు నెంబర్ వచ్చి ఆర్బి అరవై ఆరు ఎక్స్. స్టాటిన్ అక్కడికి వెళ్ళేది. పోలాండ్లో చిన్న ఊరు స్టాటిన్, అక్కడికి వెళ్ళేది. డీబీ అంటే ట్రైన్ కంపెనీ, డచ్ బాన్ అంటారు. కానీ ట్రైన్ వాళ్ళు బస్సులు కూడా ప్రొవైడ్ చేస్తారని ఫస్ట్ టైం నేను చూడడం. కింద రాస్తున్నారు చూడండి, డీబీ అని రాస్తున్నారు. ఆ పక్కనే ఆ పక్కనే రాస్తున్నారు చూసారా, రీప్లేస్మెంట్ సర్వీస్ అంటే ట్రైన్కి రీప్లేస్మెంట్గా బస్సు పెట్టారు చూసారా. రీప్లేస్మెంట్ సర్వీస్ అంట బస్సు ఇది. Train train connected bus.
పోలాండ్లో స్టాటిన్కి వెళ్తున్నాం, ఇంకా చాలా షాపింగ్ చేస్తున్నాం. వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి.
ఎక్కండి.
ఇది నాకు ఇచ్చావా? అబ్బా ఎక్కమంటే చూడు, ఈ బ్యాగ్ నాకు ఇచ్చింది మోయమని. ఎట్టుంటుంది విషయం. Hello all together.
Ja, bitte, bitte.
Bus ఏం పెద్ద స్పెషల్ ఏం కాదు, నార్మల్ బస్సే. ఇక్కడ ఏసీ వెంట్ ఒకటి ఇచ్చారు చల్లగా. ఇది సంగతి. మామూలు సీట్లే, సీట్లు స్పేసు నార్మల్గానే ఉంది. కాకపోతే గుడ్ థింగ్ ఏంటంటే ఛార్జింగ్కి ఇది ఒకటి ఇచ్చారబ్బా, హాయిగా ఫోన్ ఛార్జింగ్ పెట్టేయచ్చు. అట్టనే సీట్కి ఒక బెల్ట్ ఇచ్చారు. ఇద్దరు సీట్ బెల్ట్లు వేసుకొని సెటిల్ అయిపోయారు ఆడ కూర్చొని ఫోన్లు చూసుకుంటా. బాగుంది. ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఒక గంట సేపు కులికేస్తే స్టాటిన్లో పడిపోతాం పోలాండ్లో. బా విండ్ మిల్స్ చూసారా, ఓ అని ఉన్నాయి దారి పొడుగున. దగ్గర నుంచి చూద్దాం, పైన ఒక మోటార్ లాగా ఉంది. ఎవరు కానీ ఆ విండ్ మిల్ల మీద పైకి ఎక్కి పనిచేసేటోళ్ళు గ్రేట్ అబ్బా. దూరాన్ని చూసారా అమెజాన్ వేర్ హౌస్. మనకైతే ముగుదాలనే యూనివర్సిటీ కనిపించింది. అట్టా స్టాటిన్లో ఎంటర్ అవ్వడమే. బస్ అయితే మనం ఇంకా దిగల. ఊరు చూసారా రంగురంగులుగా ఉంది. ఎందో వన్ కిలోమీటర్లో కేఎఫ్సి ఉందంట. అయ్యో మనకు వద్దులే ఆ food. విచిత్రంగా ఉల్ల ఒక రెండు గంటల్లో దేశాలే మారిపోతా ఉన్నాం బస్సుల్లో, రోడ్డు వే మీద. విమానాల్లో వెళ్ళే కథ వేరుగానే రోడ్డు మీద రెండు గంటల్లో వేరే దేశం పోలాండ్కి వచ్చేసాం జర్మనీ నుంచి. స్టాటిన్ బస్సులు బాగుల్లా బ్రహ్మాండంగా రంగురంగులుగా ఉంది ఊరైతే. అబ్బో నీట్గా ఉన్నాయి రోడ్లు, బిల్డింగులు కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద పార్కులు ఉన్నట్టున్నాయి. మొత్తం పచ్చగా కనిపిస్తూ ఉంది, రోడ్లు భలే ఉన్నాయి. ఇమీడియట్లీ బస్సు దిగేసి ఊరిని చుట్టేయాలన్నట్టుంది నాకైతే. మొత్తానికైతే పోలాండ్లో అడుగు పెట్టేసాం. అడుగు పెట్టంగానే వామిటింగ్ ఇక్కడ.
ఇది పట్టుకో తల్లి, బ్యాగ్
travel సిక్నెస్ అంటారు. బస్సు బస్సు జర్నీ చేస్తే వామిటింగ్ వస్తుంది నా పెద్ద కూతురికి.
బ్యాగ్ పట్టుకో.
చూడు దిగంగానే వామిటింగ్. ఇంకా టాటా చెప్పేద్దాం బస్కి. Thank you. ఆ బిడ్డ ఆడ కేకలు పెట్టేస్తా ఉంది. మా పొడవ పిల్లకాయలతో పెద్ద తిప్పలు. బస్సు అయితే వెళ్ళిపోయింది. మనల్ని ఈడ చెరువు పక్కన వదిలిపారునికి. ఇదేదో పెద్ద లేక్ ఉన్నట్టుంది. ఇంకా ఊరినైతే మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం కొద్దిగా. దాంతోపాటు బాగా తిని మంచి ఇండియన్ రెస్టారెంట్లో అట్నే లోకల్ food కూడా తిని ఇంకా షాపింగ్ కూడా చేస్తాం. అంతా వీడియోలు అన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతా. మిగతా అన్నీ మీరైతే లైకు, షేరు, సబ్స్క్రైబు, కమెంట్ చేయండి. కమెంట్ చేయడం ఇంపార్టెంట్ అబ్బా, ఎందుకంటే మనది రికమెండేషన్లకు బాటంలో ఛానల్, దానికి లైక్, షేరు, కమెంట్ చేయండి ఖచ్చితంగా. Welcome to Poland,
vomiting చేసుకుంటుంటే నువ్వు ఫోటోలు తీస్తే ఎవరికైనా మండదా?
welcome to Stettin. ఊరు చుట్టేదానికి సెంట్రల్ స్టేషన్కి వెళ్తా ఉన్నాం, అంటే సిటీ సెంటర్కి వెళ్తా ఉన్నాం బస్ ఎక్కేసి.